యవ్వనంగా కనిపించడానికి నీటిని ఈ 4 విధాలుగా తీసుకోండి. నీళ్లు శరీరానికి ఎంతో అవసరం. ముఖ్యంగా ఎండాకాలంలో ఎక్కువగా నీళ్లు తాగుతాం. అయితే ఈ నీటిని సరైన విధానంలో తాగితే యవ్వనంగా కూడా ఉంటామని మీకు తెలుసా? నీళ్లు తాగడమే కాదు, దానిని ఓ పద్ధతి ప్రకారం తీసుకుంటే మీరు 40 ఏళ్ల వయసులోనూ 20 ఏళ్ల వారిలా కనపడతారు. ఉదయం లేవగానే ఒక పెద్ద గ్లాసులో గోరువెచ్చని నీటిని త్రాగడం చాలా మంచిది. రాత్రంతా శరీరం డిటాక్స్ మోడ్లో ఉంటుంది. ఒంట్లో పేరుకుపోయిన మలినాలను బయటకు పంపడానికి నీళ్లు చాలా అవసరం. నెమ్మదిగా నీరు తాగడం వల్ల మెరిసే చర్మం మీ సొంతం అవుతుంది. రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీటిని రోజుకు ఒక్కసారైనా తాగాలి. రాగి సహజ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను పెంచుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మంటను తగ్గిస్తుంది, చర్మానికి సహజమైన మెరుపుని ఇస్తుంది. నీటిలో పుదీనా, నిమ్మకాయ, దోసకాయ లేదా కొన్ని బెర్రీ ముక్కలను కలిపి డిటాక్స్ వాటర్ తయారు చేయండి. ఈ నీటిలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు మీ ముఖం కాంతిని తిరిగి తీసుకురావడానికి సహాయపడతాయి. నీటిని ఒక్కసారిగా ఎక్కువ మొత్తంలో కాకుండా రోజంతా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల రక్త ప్రసరణ బాగుంటుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చాలా చల్లని లేదా వేడి నీరు చర్మానికి మంచి కంటే చెడే ఎక్కువ చేస్తుంది. గోరువెచ్చని లేదా గది ఉష్ణోగ్రత నీరు పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. తిన్న వెంటనే నీరు త్రాగకండి. దీనివల్ల జీర్ణక్రియ మందగిస్తుంది. ఇక కడుపు ఉబ్బరం వల్ల చర్మం మెరుపు కూడా తగ్గుతుంది.